My dear friends, పుట్టినరోజంటే ఏ ఒక్కరో పాడటం, మిగిలిన వాళ్ళంతా బిగుసుకుపోయి బొమ్మల్లా కూర్చోవటం పాతాచారం. It's not be like that. What you say?
Correct correct.
Okay okay. ఈ రోజు అందరూ కూడా ఆనందంగా ఆడాలి. Miss Devi, come on, on the music, quick.
Welcome my dear friends, welcome.
A China యుద్ధం, why are you dull? ఇంకా ముసలి వాళ్ళకి ఒంటరిగా నుంచున్నావే, పో రంగంలో దూకు.
అంకుల్, ఇది చాలా అన్యాయం.
What?
మరి మీరిద్దరు?
Oh, well said, well said. Purna, come on. ఇవాళ బాబు పుట్టినరోజు, ఇంకా మనం చిన్నవాళ్ళమే. Come on,
బావా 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 బావా, దర్శనం పెట్టి పెట్టి ఆడిపోతుంది బావా, నాకు ఛాన్స్ బావా.
get out. Stop it. Inspector Vijay, Ravikumar arrest చేయండి.
ఏమిటి మీరు అనేది?
నీ చేతికి బేడీలు వేయమంటున్నాను.
ఎందుకని?
మేజర్ గోపాలం గారింట్లో నుంచి రెండు లక్షల రూపాయలు అపహరించిన నేరానికి.
ఆ నేరానికి రాముని ఆనాడే అరెస్ట్ చేశారుగా.
అది నిన్ను నమ్మించటానికి.
నన్ను అనుమానించినందుకు సారీ చెప్పుకున్నారుగా, మళ్ళీ డ్రామా ఏమిటి?
కరెక్ట్, ఇది డ్రామాయే రవికుమార్. నువ్వే ఆ దొంగతనం చేశావని నేను ఆనాడే ఊహించాను. తెలివిగా ఒక్క నోట్ల కట్టతో ఆ నేరాన్ని రాముపై రుద్దావని కూడా నేను ఊహించాను. నీ పథకం ఫలించిందని, నిన్ను ఎవరూ అనుమానించటం లేదని, నువ్వు నిర్భయంగా తిరిగినప్పుడే నీ నేరాన్ని బయట పెట్టాలని నీ కళ్ళ ముందే రాముని నేను అరెస్టు చేశాను. నిజానికి నేను రాముని లాకప్ చేయనే లేదు. అడిగో రాము.
ఏమండి, ఏమిటండి ఇదంతా?
నేరస్తుణ్ణి పట్టుకోవటానికి ఒక పోలీస్ ఆఫీసర్ ఆడిన డ్రామా. మిస్టర్ రవికుమార్, అదిగో అటు చూడు. అప్పిచ్చిన రచ్చబండ లచ్చయ్యలాగా వచ్చిన మనిషి ఇన్స్పెక్టర్ శేఖర్, కోర్టమీనాలాగా వచ్చిన మనిషి ఇన్స్పెక్టర్ జగన్. వాళ్ళతో వచ్చిన వాళ్ళు కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళే. ఎంతో అద్భుతంగా నటించారు. నువ్వు నమ్మావు. నువ్వు కూడా తెలివితేటలుగా ఫోన్ వద్దకు వెళ్ళి రిసీవర్ అందుకొని ఎవరో స్నేహితుడిని అప్పడిగినట్టుగా నటించి నువ్వు దొంగిలించిన మొత్తంలో నుంచి యాభై వేల రూపాయలు తీసుకొచ్చి మా వాళ్ళకిచ్చావు. నువ్విచ్చే నోట్ల నంబర్లు, మేజర్ ఇంట్లో పోయిన నోట్ల నంబర్లు రెండు టాలీ అయ్యాయి. ఇప్పుడే ఫోన్ వచ్చింది, అందుకే నిన్ను అరెస్ట్ చేస్తున్నాను. అరెస్ట్ హిమ్.
ఏమండి ఏమండి, వాడి పుట్టినరోజు పూట ఏమిటండి ఇదంతా?
పూర్ణ, పుట్టినరోజు నా కొడుకు రవికుమార్ది, కానీ నేను అరెస్ట్ చేస్తున్నది నేరస్తుడు రవికుమార్.
అర్థమైంది. నాన్నగా నవ్వుతూనే నా వెనక వెన్నుపోటు పొడిచావు, నా వెనక గొయ్యి తీశావు. ఇది ఒక్కటి మాత్రమే నాటకం కాదు. నీ ప్రేమ, నీ మనసు అన్నీ నీ నాటకంలోనే భాగాలే. అన్ని అబద్ధాలే mister Ranjith Kumar.
Yes mister Ravikumar.
ఇప్పుడు వెళుతున్నాను నేను, కానీ ఏదో ఒకనాడు వస్తాను. ఆ వచ్చేది ఎందుకో తెలుసా? వంచనతో నన్ను అరెస్ట్ చేయించిన నీ మీద పగ తీర్చుకోవడానికి. ఏ వృత్తి కోసం నువ్వు కన్నకొడుకుని మోసం చేశావు, అదే వృత్తిలో నువ్వు నవ్వుల పాలి నలుగురిలోనూ తల దించుకునేటట్లు చేస్తాను.
రవికుమార్, తప్పు చేసేవాడు, పాపాలను మోసేవాడు, శిక్ష అనుభవించేవాడు మాత్రమే తల దించుకోవాలి. ఆ దౌర్భాగ్యం, ఆ దురదృష్టం ఈ రంజిత్ కుమార్కి ఏనాడు కలగవు. ఒకవేళ తప్పనిసరిగా ఎప్పుడైనా తల దించుకోవలసి వస్తే ప్రాణాలు వదులుతాడు ఈ Ranjith Kumar. Remember it. Take him away.